Hi friends, welcome to my channel Srinu Roja Vlogs. నేత బాగున్న మీరు బాగున్న మనస్ఫూర్తిగా కోరుకున్నానండి. ఇంకా అయితే ఈరోజు అయితే మట్టుకైతేనండి నాకు ఇంక చాలా పనులు చేయటం వల్ల కుదరట్లేదు. నాకు ఇంట్లో కొద్దిగా సాయం చేయటం రోజాకి. ఇంకా అందుకని చెప్పి రోజా ఇంక పాపం ఎట్టగట్ట తిప్పలు పడుతుంది. రోజా రోజా ఏం కూర కర్రీ?
మీ అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఇంక ఈరోజు వచ్చేసి ఆశ్రిత కోసం క్యారెట్ కోడిగుడ్డు ఫ్రై చేస్తున్నాను. నేను ఇంకా ఎలా చేస్తానని చూసండి. ఇంక ఈరోజు చాలా లేట్ అయింది లేకటం కూడా, అందుకని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా అవుతుంది. రోజు 5ంటికి లేస్తే అయితే 6ంటికల్లా పని అయిపోయింది. ఇప్పుడు టైం వచ్చేసి 6:15 మధ్యలో అవుతుంది. ఇంకా మా పిల్లలు కూడా ఎవరు లేకలేదు.
సరే అండి, ఇంకా నేనైతే 2 ఎకరాలు మినుము వేసుకొని చెప్పాను కదా, ఇంకా మినుముతోటి నాకు సరిపోయిందండి. మొన్నటి దాకా 4 రోజులు అయితే మినుము తడుపుకున్నాను. ఇంకా నిన్నైతే కలుపు మందు కొట్టేసాను, ఇంకా దాని బాధ్యత అయిపోయిందండి. ఇంకా పై ముందు అయితే ఇంకా కొట్టాలండి. ఇంకా పై ముందు అంటే ఇంకా ఏదో పురుక్కను కత్త ఈ తెగులు ముందు కొట్టుకుంటే పోయి ముందు కొట్టుకున్నట్టు ఉండేది. చేలు కూడా శుభ్రంగా ఉంటాయి. ఇంకా ఆశతకైతే పాపం రోజు పూలు అది తీసుకొచ్చి ఇచ్చేవాడిని. నిన్నైతే నాకు గుర్తుకొచ్చింది, ఇంకా పువ్వు తెచ్చేయలేదని చెప్పి ఇంకా చేనుకి వెళ్ళినట్టు అనుకున్నాను. ఇంకా నాకైతే కుదరలేదండి. మరి ఇంకా రోజు కుదిరినట్టు మనకి ప్రతిరోజు కుదరంటే కుదరదు కాబట్టి ఇంక ఈ రోజు అయితే మటుకు ఆశ కోసం అయితే పూలు కంపల్సరీ తీసుకొస్తాను. ఎట్టుంది రోజా, నేను నీకు సాయం చేసినప్పుడు ఎంత తెలియకూడదు. ఇప్పుడు నేను ఏం పని చేయబోతుంది నీకు ఎట్టుంది?
అబ్బా ఏ ఒక అరగంట లేట్ అవుద్ది.
అరగంట లేరు. సరే అటైతే చూశారు కదా, ఏదైనా మంచితనానికి ఎక్కడ లేదండి. మరి నేను అయితే సాయం చేయబట్టి ఎట్టగట్ట ఉండేది. ఇప్పుడు ఆ అమ్మాయి అది ఆమె చేసుకున్నాను కాబట్టి బాధ కూడా అమ్మాయికి తెలియదు కదా. చేస్తే మరి మనిషి చేస్తే ఎట్లుండదు, మనిషి చేయకపోతే ఎట్లుండదు అనేది సహాయం. అందుకని చెప్పి ఆ అమ్మాయికి వదిలిపెట్టాను పనితనం మొత్తం. ఆ అమ్మాయి వండి ఎప్పుడు పంపించింది పిల్లలు చూద్దామండి. టైం ఎంత?
సరే అండి, క్యారెట్ అయితే మొత్తం తురుము పట్టేసాను. ఇంకా అదే విధంగా ఇంకా ఆయిల్ అయితే పోసేసి తాలింపు గింజలు వేసేసాను. ఉల్లిపాయలు కూడా కట్ చేసేసాను.
ఎగ్ ఫ్రై చేస్తున్నావా? ఎగ్
ఈ విధంగా అయితే ఉల్లిపాయ మొత్తం బాగా ఫ్రై చేసుకోవాలి.
కూర
అదేవిధంగా అన్నం కూడా వండేసానండి. అన్నం కూడా ఉడికిపోయింది.
చూసారు కానీ ఇంకా దేశంలో ఎక్కడ ఉండదు ఆ రకంగా ఉండేది. మా రోజు అయితే కూర మటుకు బాగా చక్కగా ఆస్త ఆదర్శ అయితే కొట్టుకుంటారు కూర అయిపోక. నవ్వుతున్నా నవ్వలేక నవ్వితే అనుకుంటున్నావు రోజా. తిరుమత చేసేస్తున్నాడు. కరేపాకు అది కరేపాకే లేదా? ఇంకా ఆ విధంగా తురుము పట్టిన క్యారెట్ని అయితే ఇంకా అందునే నూనెలో వేసి చేసుకున్నాండి. తిరుమతలో మిక్సింగ్ చేసేసుకోవాలి ఆ విధంగా అయితే.
చూడండి ఎక్కడ అక్కడ ఎట్ట ఏ విధంగా నిద్రపోతున్నారు.
పిల్లలు లేచి టైం అవుతుంది కూడా.
ఆశ్రిత స్కూల్ టైం అవుతుంది. ఆశ్రిత, ఆశ్రిత, ఆదర్శ్, అక్షయ్ ఎక్కడ వాళ్ళు అక్కడ 9 10 11 ఇద్దండి.
పిల్లలు లేపంటే ఆనియన్ ఫ్రై అయితే అయిపోయిందండి క్యారెట్. ఇంకా అదే విధంగా పసుపు సాల్ట్ కూడా వేసేసాను. ఇంక ఈలోపు ఆశ్రిత లేస్తే ఆశ్రిత కూడా జల్ల అయితే వేసేసాను. ఇంకా మా అదే విధంగా మక్ష కూడా అబ్బో చూద్దిరా, చూసిన ఎంత బాగా గుడ్ మార్నింగ్ చదువుతున్నాడు, hi చదువుతున్నాడు.
Good morning, good morning, good morning, good morning.
Akshay అన్నయ్య లేపుతున్నా, లేపు లేపు, అరే లేవట లేరా. అబ్బా హాయ్ అప్పటిద్దరు హాయ్. అక్షయ్ నువ్వు చెప్పమ్మా. అవేలే హాయ్ అవుతున్నాడు. అలానే లేపాలన్నాడు టార్గెట్ ఇప్పుడు.
అదే గట్టి కొట్టుకు వదలబాకు, అదే గట్టి కొట్టుకు వదలబాకు, వదలబాకు రాడు తీయాలి.
ఆదర్శ్ అబ్బా మా ఆదర్శ్ కూడా చూడమ్మ శకునాడు శకునాడు శకునాడు.
అదే హాయ్ చెప్పాలి.
హాయ్ అమ్మా, ఇదిగో గుడ్ మార్నింగ్.
పేస్ట్ అంతా తిన్నాడు మొత్తం.
తింది తిన్నావా? తినలేదు అంట్లే.
ఏం చేసినా మరి? మొంగడుకున్నావా? అంత పేస్ట్ మొంగడుకున్నావా? ఏ మొహానికి అంత రుద్దుకున్నావు?
అక్షయ్ ఇంకా అబ్బా ఇంగ్లీష్. ఏయ్ లేపకిలే
పైకిలే పైకిలే.
లే చలే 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 చుటూ ఈయన అబ్బో సిగ్గే.
అదార్ష్
అలా అన్నయ్య పోయాడు అడిగాడికి తన్నించుకోవడానికి పోయాడు. వనడుదంట్రా అన్నాదమ్ముల ప్రేమ అనుబంధం.
అయ్య బాబాయ్,
అయ్యబ్బా
అమ్మ బాబాయ్,
చాలా తెల్లారిపోయిందండి. ఆశ్రిత వచ్చేసి ఎక్కడికి వెళ్ళిందో మరి. ఇంక రాత్రి అంట్లు మొత్తం సర్దేశానండి. ఇంకా మొత్తం కడిగేసాను, రాత్రి కడిగేసి మొత్తం అయితే అంట్లు స్టాండ్ అయితే సర్దేశాను. ఇంకా మన క్యారెట్ ఫ్రై కూడా రెడీ అవ్వచ్చింది. దీంట్లో అయితే కోడిగుడ్లు అయితే వేసేసుకుందామని. ఇంకా ఆశ్రితానికి ఈ లోపు అయితే రెడీ చేసేస్తాను. సరే అండి, ఇంకా కోడిగుడ్లు అయితే 3 వేసేసాను. ఇంకా ఈ విధంగా అయితే వేసేసుకొని బాగా ఫ్రై చేసేసుకోవా.
బాగుంది కొడుకు
ఈ విధంగా మొత్తం ఫ్రై చేసుకోవాలనుకుంటున్నాం కదా. ఇంకా ఆశ్రితని అయితే రెడీ చేసేసాను. స్నానం చేసి వస్తుందండి బయట.
పేరు అసలు.
వేత నీకు ఆర్డర్ తెచ్చుకున్నాను.
దా. అమ్మా. ఆశీర్వాద ఐశ్వర్య.
లేండి ఇంకా.
ఏంది మే నువ్వు లేని లేనని ఇప్పుడు ఏందంటా నీకు? ఆ? రోజు కొనుక్కున్నట్టు గల్లగుంటు నువ్వు. నేను చేస్తాను, నువ్వు చేసుకో నీ పని ఏది నువ్వు పక్కన చేసుకో. నీ డాక్టర్ అవుతావా సీత?
పోలీస్ అవుతా.
పోలీస్ అవుతావా? నీ డాక్టర్ అవుతావా సీత?
పోలీస్ అవుతా.
పోలీస్ అవుతావా? పోలీస్ అయ్యి ఆస్తి నన్ను రోజా ముందు అరెస్ట్ చేసి ఉరి ఉరి శిక్ష చేసి అప్పటికి.
అయ్యమ్మ, పొద్దున్న లేచి చేసి పెడుతున్నారు.
నేను చేస్తాను.
నన్ను చేస్తావా?
నేనే చేసి.
నన్ను చేస్తావా? నన్ను చేస్తావా? నువ్వు నన్ను చేస్తావా? ఫీజులు కడతారా? ఫీజులు కడతారా?
మీ నాన్నే చేయి.
వాళ్ళ నాన్న చేస్తావా?
మా నాన్న చేసింది.
నిన్ను చేస్తా.
అసలు నువ్వు అయిపోయావు.
నాన్న.
ఓకే.
Police. Good bye.
Hi అండి అందరికి, గుడ్ మార్నింగ్.
నేనైతే రెడీ అయిపోయా. నేనైతే చెప్పు. గుడ్ మార్నింగ్ అందరికీ. నేనైతే స్కూల్కి రెడీ అయ్యానండి. ఇంకా అదేవిధంగా కర్రీ అయితే రెడీ అయిపోయింది కదా. ఇంకా ఆశ్రితకి అయితే బాక్సులకి అయితే పెట్టేసాను. 2 బాక్సులు కాను అదే ఒక బాక్స్కి అయితే కర్రీ చేసేసి ఇంకా ఆశ్రిత కూడా అన్నం కూడా వేసేసాను. ఇంకా ఆశ్రిత అన్నం తినేసి స్కూల్కి అయితే వెళ్ళిపోతుంది పాపం. టిఫిన్ చేద్దామంటే ఒక్కోసారి తినట్లేదండి వీళ్ళు, అందుకని చెప్పేసి టిఫిన్ చేయట్లేదు.
ఎందుకు తినరు? ఎందుకు తినరు?
స్కూల్లో ఏం చదువుతున్నారు?
అంటే
ఎట్లుండే స్కూల్లో ఏం చదువుతున్నారు మీకు? చెప్పు. నువ్వు దా. వస్తాను. హాయ్.
Mereka. పున్న పున్న పల్ల పల్ల పున్న పక్క.
సరే అండి, ఇంక ఇప్పుడు దాకా అయితే చూసారు కదా, ఇంక ఇంట్లో పనులు అయితే ఇంక ఈ విధంగా పిల్లల్ని ముగ్గురిని సవరించుకుంటూ ముగ్గురు పిల్లల్ని అయితే రెడీ చేసేసానండి. ఇంకా అక్షయ్ ఆశ్రిత కూడా స్నానం చేసేసారు. ఆదర్శ్ అక్షయ్ కూడా హాయ్ చెప్పు అక్షయ్. అబ్బో ఇంకా నిద్రకు వచ్చేసాడు. ఇంకా ఇప్పుడు టైం వచ్చేసి 9:10 వచ్చిందండి, 9:30 మధ్యలో అయింది టైం కూడా. ఇంక మా ఆయన వచ్చేసి తినేసి ఇంక భోజనం చేనుకి అయితే వెళ్ళాడు. మందేటండి ఏంది హాయ్ చెప్పు, అదిగో అదిగో ఫోన్ అదిగో. అమ్మో అమ్మో ఏదండి గుండెలు పెట్టా కదా, ఎందుకు అప్పు తీసుకున్నా? అసలు నన్ను ఒక్క పని సారంగా చేసుకో
తీసుకుంటా తీసుకుంటా.
తీసుకోకూడదు. హాయ్ చెప్పండి, హాయ్ చెప్పండి. నేనైతే ఇంకా ఎప్పుడే బ్రష్ చేసేసి ఇంకా భోజనం అయితే చేయాలండి. ఇంకా భోజనం చేసినాక ఆదేశం అయితే అంగన్వాడి స్కూల్ కూడా వదిలిపెట్టి రావాలి, సరేనా? ముంతలోకి క్యారెట్ అలానే కోడిగుడ్డు కర్రీ అయితే ఉండదు కదండి, ఫ్రై చేసా కదా, అది టేస్ట్ ఎలా ఉందని చూసాను. సరే అండి, ఇంక నేను కూడా అయితే ఫ్రెష్ అప్ అయ్యాను. ఇంక ఈలోపు మా ఆయన కూడా వచ్చేసాడు పనికి పోయి. ఇంకా ఆదర్శని అయితే రెడీ చేసేసాను కదా. ఇంకా ఆదర్శ్ అంటున్నాడు, డాడీ నన్ను బడికాడ వదిలిపెట్టట్లేదు నువ్వు అంటున్నాడు. వదిలిపెట్టరా
పెట్ట
చూడు ఎలా చూస్తాడు.
చక్క మడతారా?
చక్క మడ తెచ్చుకో. ఎక్కడ ఉన్నారయ్యా ఇప్పుడు దాకా అటు చేసి అటు చేసి ఇప్పుడు దాకా చేసి.
చక్క మడతారా?
ఇంకా వాడు చూడు మళ్ళీ పేస్ట్ నోట్లో పెట్టుకుంటున్నాడు. అబ్బాయి చాలా లేకపోయావు అక్షయో. మాకు ఆకలి అవుతుంది నిలబడి. సరే ఇంకా అదే విధంగా నేనైతే అన్నం వండి చేసుకున్నాను అండి. ఇంకెంతాక పిల్లలకి పెట్టేశాను, అందుకని చెప్పేసి వాళ్ళ అన్నం వండిపోయింది దీంట్లో. ఇంక రాత్రి వచ్చేసి తోటకూర పాలకూర వండాను. ఇంకా అదేవిధంగా క్యారెట్ ఫ్రై చేసే కదండి, కోడిగుడ్డు క్యారెట్. ఇంక మనం అయితే భోజనం చేసేద్దాం. అసలు టైం వచ్చేసి ఇప్పుడు 10 అవుతుందండి. పొద్దున ఎప్పుడో లెగిస్తే ఇప్పుడు దాకా సరిపోయింది ఇంట్లో పని నాకు. సరే అండి, ఇంకా అలా విధంగా క్యారెట్ కోడిగుడ్డు ఫ్రై అయితే ఎంత రెడీ చేసేది కదా. ఇంకా టేస్ట్ ఎలా ఉందో చూసేద్దాం. టేస్ట్ అయితే సూపర్గా ఉందండి. నేను ఎప్పుడైనా పిల్లలకి క్యారెట్ తెస్తే ఇలానే కోడిగుడ్డు వేసి చేస్తాను ఫ్రెండ్. మరి మీకు ఇలా ఎలా చేస్తారని కామెంట్ చేయండి. సరే భోజనం చేసినాక
అలా సట్గా తిను.
అట్టుకే దీని కాదు, అది తక్కువ కూడా తిన్నాను.
తక్కువ కూడా తినరా వాడు తిక్కలోడా. ఇవాళ టెక్నాలజీ పిల్లలు మారిపోతుంది, ఎక్కడ పడ్డా కానీ టెక్నాలజీ మారిపోతుంది. తల్లి తెస్తాడు అసలు. అబ్బో తెలియగలడు, ఏదైనా తెలియగలడు. అవి తినొచ్చు కదా. ఇది బారే, ఈ అటుకే బారే, ఇది బారే, చేతులేదు. ఐదు తిను, ఐదు తిను, ఐదు తినవా?
తీసావా? అబ్బో
తెచ్చేదేందిరా, తెచ్చేదేందిరా?
రాజేష్ కూడా రెడీ అయిపోయింది. నేను కూడా భోజనం చేయటం అయిపోయింది. మా ఆయన ఉన్నాడు కదా, స్కూల్ కాడ అయితే వదిలిపెట్టి వస్తాడు. అంకెళ్ళరా, బాయ్.
Bye.
అబ్బో
తాగండి తాగండి.
నన్ను పడిపోతున్నా. నువ్వు కూడా పోతావా? పోతావా? హాయ్. బడిపోయే టైం ఉందిలే అయ్యా. అయ్యో చూసారండి ఈ వయసులో నెట్ట గుర్తుకుంటే ఎందుకో ఇంత కోపాలు, ఇంత రోసాలు. ఓయ్ ఇంట్లో పోదాంపా. బూ. బూ. ఇంకా ఆదర్శ్ కూడా బడికి వెళ్ళిపోయాడండి. ఇంకా ఆశ్రిత, ఆదర్శ్, మా ఆయన కూడా పనికి వెళ్ళొచ్చాడు. ఇంకా ఇలా ముగ్గురుతో ఇంక ఈ విధంగా అయితే ఇంక గడిపేస్తూ ఉంటాను పొద్దున్నే. ఇంకా ఆదర్శ్ కూడా నిద్రకు వచ్చేసాడు, అక్షయ్ కూడా నిద్రకు వచ్చేసాడండి. ఇంకా అక్షయ్ కూడా ఉయ్యాలు వేస్తే నిద్రపోతూ ఉంటాడు. ఇంకా క్యారెట్ కోడిగుడ్డు ఫ్రై కర్రీ అయితే చాలా బాగుందండి టేస్ట్ అయితే. మీ పిల్లలకు కూడా అలా చేసి పెట్టండి, చాలా బాగుండిద్ది, చాలా ఇష్టంగా తింటారు. మా పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. వాళ్ళకి అలా చేసి పెట్టడం నాకు నచ్చింది, ఎందుకంటే చిన్నపిల్లలు కదండి, బాగా తింటారని చెప్పేసి నేను ఇంకా అలా రెడీ చేస్తాను. మీరు కూడా ఎవరైనా అలా రెడీ చేసి ఉన్నట్టయితే కామెంట్ చేయండి, సరేనా? ఇంక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి, సరేనా? మీ అందరికీ thank you, bye bye.